Tadepalli Y C P కార్యాలయానికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. టీడీపీ ఆఫీసుపై దాడి జరిగిన రోజు తాడేపల్లిలో ఉన్న వైసీపీ కేంద్ర కార్యాలయం సీసీ ఫుటేజ్ ఇవ్వాలని ఎనిమిది రోజుల క్రితమే మంగళగిరి పోలీసులు వైసీపీకి నోటీసులు జారీ చేశారు. అయితే తమ వద్ద ఎలాంటి సీసీటీవీ ఫుటేజ్ లేదని చెప్పి నోటీసులు తీసుకోలేదు. ఈ నేపథ్యంలో ఇవాళ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయానికి పోలీసులు నోటీసులు అంటించారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయానికి పోలీసులు నోటీసులు అంటించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Ramesh.
Murali, తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయానికి పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు దాడి చేయడం జరిగింది. ఈ దాడికి సంబంధించి ఇప్పటికే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విచారణ చేపట్టడం జరిగింది. ఈ దాడిలో ప్రధానంగా ఎమ్మెల్సీ అప్పిరెడ్డి అనుచరులతో పాటు దేవినేని అవినాష్, ఆయన అనుచరులు, మరికొంతమంది పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఈ దాడిలో ప్రమేయం ఉన్నట్లు ఇప్పటికే విచారణలో కొన్ని విషయాలను పోలీసులు గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేసే ప్రయత్నం కూడా చేయటం జరిగింది. మరోవైపు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి సంబంధించి ఏదైతే కొంతమంది నేతలు ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారో తమను అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ కూడా ఎమ్మెల్సీ అప్పిరెడ్డితో పాటు దేవినేని అవినాష్, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి మరికొంతమంది కూడా ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి కూడా పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగినప్పుడు ఆ దాడి చేసినటువంటి వైసీపీ నేతలు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు. దాడి చేసినటువంటి సంఘటనకు సంబంధించి దాడి జరిగిన తర్వాత దాడి ఏ విధంగా జరిగిందని అన్ని అంశాలను కూడా పార్టీ కేంద్ర కార్యాలయంలో కూర్చొని చర్చించారని పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించిన సీసీ ఫుటేజ్ సీసీటీవీ ఫుటేజ్ కావాలంటూ కూడా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని వైసీపీ నేతలను కోరటం జరిగింది. అయితే మూడు సంవత్సరాల క్రితం ఈ సంఘటన జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వటం సాధ్యం కాదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అటు పోలీసులకు చెప్పినట్టు తెలుస్తూ ఉంది. గతంలో ఈ అంశానికి సంబంధించి గతంలో సీసీటీవీ ఫుటేజ్ అడుగుంటే ఇచ్చే అవకాశం ఉండేది. కానీ ఇప్పటికి మూడేళ్ళు అవుతుంది. మూడేళ్ల పాటు సీసీటీవీ ఫుటేజ్ను స్టోర్ చేసి ఉండడం సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు ఆ ఫుటేజ్ ఇవ్వలేమంటూ, ఆ ఫుటేజ్ దొరకదంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పోలీసులకు చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఈ నేపథ్యంలో పోలీసులు ఈ కేసుకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్తారనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఇప్పటికే అటు చంద్రబాబు నివాసానికి సంబంధించి చంద్రబాబు నివాసంపై దాడి చేసినటువంటి జోగి రమేష్ను ఒకవైపు పోలీసులు ప్రశ్నించారు. ఈ రోజు కూడా విచారణ కావాలని హాజరు విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు ఇచ్చారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగినటువంటి దాడికి సంబంధించి కూడా పోలీసులు ముమ్మరంగా విచారణ చేస్తూ ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడికి వెళ్లడంతో పాటు ఫర్నిచర్ను ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. అదేవిధంగా టీడీపీ పార్టీ కేంద్ర కార్యాలయ గేట్లను బద్దలు కొట్టి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. అప్పట్లో పెద్ద ఎత్తున ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. ఇక టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నివాసం పైన దాడి కావచ్చు, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలపైన వారి ఇళ్లపైన కూడా దాడులు చేశారు. వాటన్నిటిపైన ప్రత్యేకంగా పోలీసులు దృష్టి పెట్టారు, విచారణ సాగిస్తూ ఉన్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడిని కూడా పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే విచారణ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే సీసీటీవీ ఫుటేజ్ కావాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్య కేంద్ర కార్యాలయానికి నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ప్రస్తుతం తాడేపల్లిలో గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ఉండేదో ఆ ఆ కేంద్ర కార్యాలయంలో నోటీసులు అందించారు. కానీ ఇప్పుడు వైసీపీ కేంద్ర కార్యాలయం ప్రస్తుతం అయితే మారింది. జగన్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో క్యాంపు కార్యాలయంగా ఉన్నటువంటి ఆఫీస్నే ఇప్పుడు పార్టీ కార్యాలయంగా వినియోగించుకుంటున్నారు. కానీ పోలీసులు మాత్రం గతంలో తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పార్టీ కేంద్ర కార్యాలయాన్ని నిర్వహించిందో అక్కడ నోటీసులు అంటించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ నోటీసులు కూడా వైసీపీ నేతలు సమాధానం ఇచ్చారు. గతంలో ఈ దాడి జరిగిన ఈ దాడి జరిగింది ఈ దాడి జరిగి దాదాపు మూడేళ్లు కావాల్సినటువంటి నేపథ్యంలో సిటీ సీసీటీవీ ఫుటేజ్ మాత్రం తమ వద్ద అందుబాటులో లేదని పోలీసులకు సమాచారం ఇచ్చినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తూ ఉన్నారు. Murali.
Right, thanks for updates Ramesh.